హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మా ఊళ్ళో గణేష్ నిమజ్జనం సందర్భంగా ఉట్టి కొట్టడం అనేది జరుగుతుంది. ఈ ఉట్టి కొట్టడం వేలం పాట కూడా ఉంటుంది. ఎవరు కొడతారో చూద్దాం. ఈ యొక్క వీడియో వచ్చేసి పూర్తిగా చూసి లైక్ చేసుకోండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా నిమజ్జనం వీడియో కూడా మన ఛానల్లో వస్తూ ఉంటుంది. ఎవరైనా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఏ అందుకని కిడతానా ఏడా నీకు అన్నా లైన్ ఆడే టైం ఉండదు ఇంకా.
ఇంకా ఆటాడుతున్నావు ఫ్రెండ్స్, ఇంకా
అంటే ఎవరు కొడితే వాళ్ళే రేట.
తర్వాత తర్వాత ఇంకా పాడారు, ఏమో పాట పాడతారు కానీ.
ఎంత రేట?
వేలం పాట వెయ్యి ఒక్క రూపాయి నుండి బొంపల్లి గురుస్వామి ఒకటోసారి, అలా మూడు సార్లు ఉంటాయి. ఎవరైతే మూడు సార్లు లోపల వస్తారో తర్వాత ఛాన్స్ వాళ్ళకి వస్తుంది కనుక ఇప్పుడు ఒకటోసారి బొంపల్లి గురుస్వామి వెయ్యి నూట ఒక్క రూపాయి ఒకటోసారి.
ఏ రాజు
ఇప్పుడు నేను స్టార్ట్.
మామ రెండు రెండు వేల ఒకటి అంట దిద్దు మామ.
ఆ రెడీ. దిద్ది ఈరెడ్డి అన్న గారు రెండు వేల ఒక్క రూపాయి ఒకటోసారి.
రెండు వేల ఐదు వందలు. రెండు వేల ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలు బొంపల్లి గురుస్వామి ఒకటోసారి.
ఒక రూపాయి
మూడు వేల ఒక్క రూపాయి దిద్ది ఈరెడ్డి అన్న గారు ఒకటోసారి. మూడు వేల రెండు వందలు బొంపల్లి గురుస్వామి ఒకటోసారి.
అదే పెరగాల.
లేట్ ఏమి ఉండదు, నేను లేట్ చేయను. మూడు సార్లు ఫాస్ట్ చెప్పడమే ఉంటా చూడండి. తర్వాత ఆ గ్యాప్ ఇచ్చేం చెప్పడం ఉండదు దీంట్లోనైనా లడ్డైనా.
ఐదు వేల
దిద్ది ఈరెడ్డి అన్న గారు ఐదు వేల రూపాయలు ఒకటోసారి.
ఐదు వేలు నూరు రూపాయలు.
ఐదు వేల వంద రూపాయలు బొంపల్లి గురుస్వామి ఒకటోసారి. బొంపల్లి గురుస్వామి ఐదు వేల వంద రెండోసారి.
గురువాడ
బొంపల్లి గురుస్వామి ఐదు వేల వంద రూపాయలు మూడోసారి.
కొంత కట్టాలి మరి.
ఏ క్లాప్స్ క్లాప్స్ క్లాప్స్.
వాళ్ళ కొట్టినప్పుడు క్లాస్.
ఏ జరుగు, ఏ బాబా కొంచెం జరుగు, ఏ ఏ జరుగు, ఏ జరగనా, ఏ వీడియో తీసారు ముందర.
ఏ ఆ పిల్లల కన్నా కొట్టినాడా? రైట్ మార్క్స్.
ఏ ఈరా సైడ్.
లేవు.